ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే గోల్డ్ కంపెనీ నమస్కారం శ్రీ మాత్రే నమ వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం నేను కాకినాడ శ్రీపీఠంలో ఉన్నానండి ఎంత అదృష్టం అనిపించింది అమ్మవారు ఎంత దివ్యంగా ఉంటారు పరిచయం అవసరం లేదు ప్రత్యేకించి ఇవాళ మనం మాట్లాడబోతున్నాము పీఠాధిపతులు శ్రీపీఠం పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలతో మనందరికీ ఎంతో సుపరిచితులు వారు వారే శ్రీ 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 పరిపూర్ణానంద స్వామిజీ వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం గురువుగారితో మాట్లాడదాం స్వామీజీ నమస్కారం అండి మీ దివ్య చరణాలకు నా నమస్కారాలు అండి చాలా సంతోషం కలవటం అనుమతించినందుకు అంగీకరించినందుకు ఇంటర్వ్యూకి సంతోషం తెలియజేస్తూ ముందుగా ఇప్పటికీ చాలా ధర్మ సందేహాలు ఎంతోమంది ఎదుర్కొంటూ ఉన్నారు ఏదైనా కార్యక్రమం చేయాలన్నా ఇంట్లో నిత్య పూజ దగ్గర నుంచి అన్ని ధర్మ సందేహాలే ఉండనే ఉంటాయి వీటన్నింట్లో బాగా పెద్దగా వచ్చేది ఏమిటంటే ఎక్కువగా అందరూ డిస్కషన్ పెట్టుకునేది శివకేశవుల గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడు రాబోయేది కార్తీక మాసం శివుణ్ణి పూజించాలా విష్ణువుని పూజించాలా అసలు ఏమిటి కార్తీక మాసం గురించి అంటే ఏం చెప్తారు ఇది సామాన్యులకి ఈ రకమైన అనుమానం ఉంటే అది ఒక అందుకు పర్వాలేదు కానీ విఘ్నులు సాధువులు పండితుల్లో కూడా ఈ భేదం చూడడం అనేది చాలా ఇబ్బందికరమైన అంశం ఏంటంటే శివుడు విష్ణువు అని అంటున్నాం శివుడు విష్ణు అనేది మగ మగవాళ్ళు పురుష రూపాలతో ఉన్నటువంటి వాళ్ళు మాంసపిండంతో తిరిగే రూపాలు కావవి శివతత్వము విష్ణుతత్వము అలాగనే బ్రహ్మ అని అంటే బ్రహ్మ అని అంటే ఆయన మాంసపిండంతో ఉండే వ్యక్తి కాడు బ్రహ్మతత్వం సో ఇది ఒక తత్వాలతో కూడుకున్నటువంటిది వీటిని విష్ణు శక్తి అంటాం ఈశ్వరుణ్ణి ఈశ్వర శక్తి అంటాం శివశక్తి అంటాం అలాగనే బ్రాహ్మీ శక్తి అంటాం కాబట్టి ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఏదైతే మనం ఆరాధిస్తున్నామో అది ఒక శక్తులవి అనేది మాంసపిండాలతో కూడుకున్నటువంటి మనలాగా ఊహించుకొని ఏదో బట్టలు వేసుకుంటారు మనలాగా టైంకి తింటారు లేదా పడుకుంటారు లేస్తారు సంసారం మనవన్నీ వాళ్ళ మీద ఆపాదించడం అనేటువంటిది ఏదైతే ఉందో సినిమాటిక్గా డ్రమాటిక్గా ఓ సీరియల్లో ఒక ఊహ అలా ఉండొచ్చు కానీ వెన్ ఇట్ కమ్స్ టు ద కోర్ వాల్యూ అంటే ఒక ధర్మము ధర్మం చెప్పేటువంటి ప్రధానమైనటువంటి కీలకమైన అంశంలోకి వస్తే ఈశ్వరత్వం అనేది ఒక శక్తి ఒక సిద్ధి విష్ణుత్వం అనేటువంటిది ఒక సిద్ధి బ్రహ్మత్వం అనేది ఒక సిద్ధి ఈ మూడు ఇన్సపరబుల్ ఈ మూడు విడదీయలేనిది అనేది మీకు ఎస్టాబ్లిష్ చేస్తాను ఇప్పుడు బ్రహ్మ ఎక్కడో విష్ణు ఎక్కడో శివుడు ఎక్కడో కాదు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిస్తేనే అది ఏకత్వం అవుతుంది అప్పుడే అది సిద్ధి అవుతుంది బ్రహ్మ అనంటే సృష్టి జరిగేది రైట్ విష్ణు అంటే స్థితి కలిగేది ఈశ్వరత్వం అని అంటే దాన్ని విముక్తి చేసేది ఇప్పుడు తల్లి గర్భంలో ఒక కణము వెళ్ళి పడ్డప్పుడు తల్లి యొక్క మరో కణము కలిసి ఆ ఎక్స్ అనేటువంటి కణము కలిసి ఇక్కడ తండ్రి ద్వారా ఎక్స్ కానీ వై కానీ ఒక కణం కలిస్తే అది రెండు కణాలు ఏక కణం అయితే అది అండమైతే ఆ తర్వాత పిండమైతే ఆ తర్వాత శిశువయ్యి అది వృద్ధి చెంది పూర్ణత్వాన్ని సంతరించుకొని బయటకు వస్తుంది కదా ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు అక్కడే ఉన్నారు అక్కడ ఎక్కడో పైన ఉన్నారని అనుకోవడం బ్రహ్మ ఆ కణము బ్రహ్మ అయితే ఆ రెండు కణాలు ఏక కణమై అండంగా ధరించి అదొక పిండం అవ్వడం అదొక శిశు రూపాన్ని పొంది అక్కడ ధారణ అవ్వడం అన్ని నెలలు గర్భంలో అది విష్ణువు యొక్క శక్తితో జరుగుతుంది స్థితి ఇక తల్లి నుంచి విముక్తి అవ్వాలి అని అంటే ఆ గర్భం నుంచి గర్భ విముక్తి జరగాలి అనంటే ఈశ్వరుడు యొక్క అనుగ్రహం ఉండాలి అందుకే డెలివరీ అనేటువంటిది ఈజ్ డెలివరీ ఈజ్ నాట్ డిస్ట్రాయింగ్ ఈజ్ డెలివరీ మనుషులు కూడా చనిపోవడం అనేటువంటిది ఏమనుకుంటారనంటే చనిపోవడం అంటే ఏదో కోల్పోతున్నట్టు అంటారు తల్లి గర్భం నుంచి ఎలాగైతే శిశువు బయటికి రావడాన్ని డెలివరీ అంటారో ఇక్కడ కూడా భూమి నుండి ఈ భూతలం నుండి ఈ శరీరం నుండి జీవుడికి కలిగే విముక్తినే ఈశ్వర అనుగ్రహంగా భావిస్తాం మరణం కాదది మరణం అంటే చావు రకరకాల అర్థాలు చెప్తారు కదా మరణం అంటే నేను ఎన్నో స్పీచెస్లో చెప్పాను మా పక్కన ఒక గీత పెడితే చదవండి ఇప్పుడు రణం రణం అంటే యుద్ధం నిరంతరం మనం బతకాలి అని అంటే ఎన్ని కణాలు కొత్త కణాలు పుట్టాలి పాత కణాలు చచ్చిపోతుండాలి నిరంతరం కురుక్షేత్రంలాగా ఉంటుంది ఈ శరీరం మరణం అంటే అర్థం ఏంటనంటే ఎప్పుడైతే అది ఆగిపోయిందో ఇంకా నెక్స్ట్ రణం లేదని మా రణం ఇంకా యుద్ధాలు లేవయ్యా అని అర్థం కాబట్టి జీవుడికి విముక్తినిచ్చేది ఈశ్వరుడు జీవత్వాన్ని స్థితి చేసేది విష్ణువు ఆ జీవత్వ ఉత్పాదన దానికి సంబంధించిన ఉపాధి ఉత్పాదన బ్రహ్మ కాబట్టి గర్భస్థ శిశువుని తీసుకుంటే ఆది బ్రహ్మస్వరూపంగా మధ్యతో విష్ణు రూపాయ అంత్యతో శివరూపాయ అంటే విముక్తికి ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అక్కడే ఉన్నారుగా అదే వాళ్ళు పురుషులయ్యి వేరే రూపాలు ధరించి ఎక్కడో ఉన్నారనుకో తల్లి గర్భంలో ఎవడు చూస్తాడు దాన్ని కాబట్టి సృష్టి స్థితి లయకారకులైనటువంటి వాళ్ళు ముగ్గురి యొక్క అనుగ్రహము తల్లి గర్భంలో ఉంది ప్రతి మాతృ కుక్షిలో ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కడో ఉన్నారనుకో అక్కర్లే అతని గర్భంలోనే వాళ్ళు ముగ్గురు నివసిస్తున్నారు అక్కడ వాళ్ళు ఉండేది ఆ శిశువుని ఎలా తయారు చేస్తున్నారు కాబట్టి బ్రహ్మ వేరు విష్ణు వేరు శివుడు వేరు ఈ వేర్పాటు వాదంతో ఉన్న వాళ్ళకి బుద్ధిలో ఏదో తేడా ఉంటుంది వాళ్ళకి సమ్ ప్రాబ్లం వాళ్ళకి దట్ ప్రాబ్లం నీడ్ టు బి అడ్రస్డ్ ప్రాపర్లీ ఆ వేర్పాటు వాదంలో వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంది సైకలాజికల్ ప్రాబ్లం ఉంది అదేంటనంటే నేను గమనించింది మా దేవుణ్ణి మేము గొప్పగా చెప్పుకోకపోతే మమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించరు మాదంటూ ఒక దేవుడు మాదంటూ ఒక బ్రాండు మాదంటూ ఒక ట్రేడ్ మార్కు మాదంటూ ఒక పేటెంటు ఇది ఒక ఒక రకమైన ఒక బిజినెస్ వలయంలో లాగా ఆలోచన సాగుతున్నట్టు అనిపిస్తుంది కానీ మౌలికంగా మొత్తాన్ని చూడగలిగితే అక్కడ వాళ్ళే మనుషులు కారు వాళ్ళు సో మంత్రావై దేవతాహ దేవతలంటే మంత్రమే దైవం మనలాగా చర్మము మాంసము ఎముకలు ఇవన్నీ ధరించి అవి కాదు సినిమాటిక్గా ఒక డ్రామాటిక్గా మనం ఎందుకు చూపిస్తున్నాము అని అంటే ఒక ఒక కల్పన మనకు మనం మన బుద్ధికి ఒక ఏదో ఒకటి చూపెట్టాలిగా అంటే మరి తత్వం అని అనుకున్నప్పుడు స్వామిజీ మరి వీరి రూపం ఎలా ఉంటుంది వీరి ఆయుధాలు ఎలా ఉంటాయి శివయ్య త్రిశూలం పట్టుకుంటారని ధమరుక ఉంటుందని అదే విష్ణుమూర్తికి వస్తే గధ చెప్తాను ఇప్పుడు చాలా మంచి ప్రశ్న ఇది మనకు ఒక పిల్లవాడికి ఏబీసీడీలు నేర్పేటప్పుడు మనం ఏం చేస్తామంటే యాపిల్ పెడతాం వాడికి ముందు ఏ ఫర్ అంటే యాపిల్ అంటాడు వాడు వాడికి ఏ అనేది గుర్తుకు రావాలంటే యాపిల్ అనేది వాడికి తెలుసు కాబట్టి యాపిల్ ద్వారా ఏం నేర్పుతాం వాడికి బీఫర్ అంటే బ్యాట్ అంటాడు బాల్ ఏదో ఒకటి సి అంటే క్యాట్ అంటాడు వాడికి ఇవన్నీ తెలుసు కానీ ఏబీసీడీలు ఎలా నేర్పాలి వాళ్ళకి ఆది అక్షరాన్ని వాడికి అర్థమైనటువంటి పదాలతో పెట్టి నేర్పాలి అలాగా మనకు ఒక మనల్ని అవగాహన చేయించడానికి మన స్థాయి అలా ఉంది కాబట్టి ఆ స్థాయికే దాన్ని మనం చూపిస్తాం చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఈ ఈ లాంటివి ఇచ్చి దాంట్లో అంకెలు నేర్పుతాం వాళ్ళకి అంతే కదా క్యూబ్స్ లాంటివి క్యూబ్స్ లాగే విన్నీ కానీ నిజానికి వాడికి మనం నేర్పాలనుకున్నటువంటి జ్ఞానము ఏదైతే వాడికి నేర్పుతున్నామో అక్కడ ఇచ్చిన పదార్థము సంబంధం లేదు అంతే కదా అది లేకపోయినా వాడు నేర్చుకోగలడు అదే వాడు పదో క్లాస్కి వచ్చిన తర్వాత క్యూబ్స్ కావాలి నాకు కావాలంటే అంటాడు ఎవడన్నా అవసరం ఇండిపెండెంట్ అవుతాడు ఇండివిజువాలిటీ వస్తుంది వాడి జ్ఞానం వాడికి స్వతంత్రం అవుతుంది కాబట్టి జ్ఞానం అనేది ఒక మనిషిని పరతంత్రుడిగా ఉంచదు సర్వతంత్ర స్వతంత్రుడిగా ఎదిగేలా చేస్తుంది ఇంకా మనలో ఇంతకాలమైన పండితులైనా ఎవరైనా నేనైనా మీరైనా ఎవరైనా ఎదగలేకపోతున్నాము అని అంటే అక్కడ ఇంకా జ్ఞానము పరిపక్వ స్థితిని పొందలేదన్నారు అర్థమైంది కదా పొందాలంటే అందుకనే ఇప్పుడు మనకేంటంటే ఉపాసన అనే క్రమం పెట్టారు కదా ఈ ఉపాసన అనేటువంటిది ఎంత ఒక యోగ్యమైనటువంటి విధానం అంటే మన మహర్షులు పెట్టినటువంటి ఒక దేవాలయము ఒక దైవము అక్కడ ఒక ఆరాధన ఈ నివేదన ఇచ్చేది దేవుడికమ్మ నిజంగా దేవుడు తింటున్నాడా కాదు కదా కాదు అందరికీ మనం ప్రసాదం నేను దీని మీద విపరీతమైన రీసెర్చ్ చేస్తున్నా అసలు మన పూజా ప్రక్రియ కానీ ఆలయంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారం కానీ ప్రతిదీ ఆరోగ్యంతో ముడిపడింది ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యమే మహాభాగ్యం నా దృష్టిలో మహాభాగ్యం కాదు ఆరోగ్యమే మహాదైవం మనం ఆరోగ్యంగా ఉంటే మా అడుక్క అడుక్కుని తినేవాడు కూడా ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటాడు అంతే కదా సకల సంపద ఉన్నవాడికి రోగాలు వచ్చాయనుకోండి నా సంపద అంతా ఇచ్చేస్తాను నా రోగం పోగొడతావు అని అడుగుతాడు బాంబేలో ఒక చిన్న వీడియో వచ్చింది ఒక అతను వాడికి పాపం రెండు వేల రూపాయలు లేదు బాంబే రావడానికి ఎక్కడి నుంచో వేరే ఊరు నుంచి ఎవరినో కింద మీద పడి ఆ రెండు వేలు అప్పటికి తీసుకొచ్చి బాంబేలో నిలదొక్కుని ముప్పై వేల కోట్లు సంపాదించాడు పద్ధతిగా పర్ఫెక్ట్గా మంచి దీంట్లో ఉండి పర్ఫెక్ట్గా సంపాదించాడు అతని పేరు కూడా ఏదో చెప్పారు ఒక ఇది చాలా ఇది నేను ఆయన వీడియో చూశాను ఆయన ఇంకొక వారంలో చచ్చిపోతాడు ఆయనకి ఏదో క్యాన్సర్ ఏదో చెప్పారు మొత్తం మీద ఆయన వీల్చైర్లో కూర్చో ఉన్నాడు అందరినీ రమ్మనమన్నాడు అందరితో టైం స్పెండ్ చేయాలనుకున్నాడు ఇంకా పోతున్నాడు అర్థమైపోయింది ఆయన ఆ వీడియోలు అంటున్నాడు నా ముప్పై వేల కోట్లు ఇచ్చేస్తా ఎవడైనా నన్ను నేను నా జీవితంలో నేను ముప్పై వేల కోట్లు ఊహించని ముప్పై వేల కోట్లు సంపాదించుకున్నా కానీ అంతా పణంగా పెట్టిన నా ప్రాణాన్ని ఎవడు కాపాడలేడు కాబట్టి మీరు అర్థం చేసుకోండి మీ ప్రాణం చాలా విలువైనది మీ ఆరోగ్యం చాలా విలువైనది అని ఆయన చెప్పి వారం రోజుల తర చనిపోయాడు ఆ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించింది దైవము ఆరోగ్యం కంటే గొప్ప దైవం ఏంటని చెప్పండి ఆ ఆరోగ్యాన్ని మన మహర్షులు ఆలయ రూపంలో ఆచారం రూపంలో ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో మనకు అందించారు ఒక దీపారాధనలో ఆరోగ్యం ఉంది ఒక దీపారాధన ఒక ధూపంలో ఆరోగ్యం ఉంది ఏదో చెత్త చెదారాలు కాదు కల్తీవి కాదు స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో పెట్టండి కొబ్బరి నూనెతో పెట్టండి లేదా విప్ప నూనెతో పెట్టండి లేదా మనకు సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా స్వచ్ఛమైంది దాంతో పెట్టండి నెయ్యితో పెట్టండి అద్భుతం ఆముదంతో పెట్టండి అద్భుతం లేదా రైస్ బ్రౌన్ ఆయిల్ ఉంటుంది అంటే ధాన్యం నుంచి తీసేటువంటి తైలం అది కూడా మంచిదే ధాన్యం తైలం కూడా మంచిదే ఇలా ఈ తైలాలతో పెట్టే దీపం ఏంటంటే అది ఒక ఆరోగ్య సూత్రం అది అది ఎవరికీ తెలియట్లేదు ఎలా అండి అవి ఎలా ఆరోగ్యం ఆ దీపము బర్నైనప్పుడు దాని నుంచి వచ్చే ఫ్యూమ్స్ ఉంటాయి కదా అది మన లోపల ఎన్నింటినో హీల్ చేస్తుంది ఆయుర్వేదంలో ఉందది దీపాలన్నీ పెట్టి మధ్యలో కూర్చోబెడితే ఆ వాసన మనం ఘృత దీపం అంటారు అంటే నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి పెట్టి మీరు లోపల కూర్చొని ధ్యానం చేయండి మీ లోపల ఎంత ఫ్రెష్నెస్ పెరుగుతుందో లోపల ఎంత యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ కూడా మొత్తం అసలు ఎంత స్మాష్ అవుతాయో ఎంత ఒక రకమైన డిటాక్సింగ్ అవుతుంటుందో